గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మూడు గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రెస్ మీట్ ద్వారా లోక్సభకు సాధారణ ఎన్నికల అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మన రాష్ట్రంలో కూడా ఫేజ్ ఫోర్లో ఎలక్షన్స్ అన్నవి నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా సంగారెడ్డి జిల్లాలో మనకు షెడ్యూల్ అన్నది ఈరోజు అనౌన్స్ అవ్వడం జరిగింది. ఈ షెడ్యూల్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ ఏప్రిల్ ఎయిటీన్త్ నాడు విడుదలవడం జరుగుతుంది. నామినేషన్స్ ఏప్రిల్ ఎయిటీన్త్ నుంచి మనం తీసుకోవడం ప్రారంభిస్తాము. నామినేషన్స్ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి April twenty five. April twenty fifth last date for making nominations. అలానే స్క్రూటినీ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ నాడు ఉంటుంది. విత్డ్రాయల్ ఆఫ్ నామినేషన్స్కి లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ నైన్త్ ఉంటుంది. ఎలక్షన్స్ వచ్చేసి మే థర్టీన్త్ నాడు మన జిల్లాలో ఎన్నికలను మనము నిర్వహిస్తాము. దీనికి సంబంధించి కౌంటింగ్ జూన్ ఫోర్త్ నాడు నిర్వహించడం జరుగుతుంది. మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ జూన్ సిక్స్త్ నాడు కంప్లీట్ అవుతుంది. సో ఈ విధంగా ఈరోజు మనకు షెడ్యూల్ అన్నది విడుదల చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో మొత్తం ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి పటాన్చెరు, సంగారెడ్డి, ఆందోల్, నారాయణఖేడ్, జహీరాబాద్. ఈ ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్లో మొత్తం మనకు పద్నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది ఓటర్లుగా ఈ ఎలక్టరల్ రోల్లో నమోదై ఉన్నారు. వీరిలో మనకు సర్వీస్ ఓటర్స్ మూడు వందల యాభై ము ముగ్గురు ఉన్నారు. అలానే ట్రాన్స్జెండర్స్ వచ్చేసి నూట ముప్పై తొమ్మిది మంది నమోదై ఉన్నారు. మన సంగారెడ్డి జిల్లాలో రెండు పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. మెదక్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్ మన జిల్లాలో ఉన్నాయి. అవి పటాన్చెరు మరియు సంగారెడ్డి మెదక్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కింద ఉన్నాయి. అలానే జహీరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కింద మొత్తం ఏడు సెగ్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో మూడు సెగ్మెంట్స్ ఆందోల్, జహీరాబాద్, నారాయణఖేడ్ మన జిల్లాలో ఉన్నాయి. మిగతా నాలుగు వచ్చేసి జుక్కల్, ఎల్లారెడ్డి, కామారెడ్డి, బాన్సువాడ అసెంబ్లీ సెగ్మెంట్స్గా ఉన్నాయి. సో మెదక్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి రిటర్నింగ్ ఆఫీసర్ వచ్చేసి Medak district election officer. Zaheerabad parliamentary కాన్స్టిట్యుయెన్సీకి returning officer వచ్చి డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ సంగారెడ్డి.
సో జహీరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో మనకు ఏఆర్ఓస్, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. సో దాంట్లో ముగ్గురు మన additional collector local bodies, additional collector revenue, district revenue officer, దీంతో పాటు ఆర్డీఓ ఆందోల్, ఆర్డీఓ జహీరాబాద్, ఆర్డీఓ నారాయణఖేడ్, అలానే R D O Kamareddy, R D O Yellareddy, R D O Banswada and A C L B Kamareddy. So వీళ్ళందరూ కూడా మనకు assistant returning officers of Zaheerabad parliamentary కాన్స్టిట్యుయెన్సీగా ఉన్నారు. మొత్తం జహీరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో మనకు వచ్చేసి పదహారు లక్షల ముప్పై ఐదు వేల నలభై రెండు మంది ఓటర్లుగా నమోదై ఉన్నారు. సో మనము ఎలక్టరల్ రోల్ తయారు చేసేటప్పుడు అన్ని వర్గాల వారిని కూడా మనము ఓటర్లుగా నమోదు చేయడానికి స్వీప్ కార్యక్రమం ద్వారా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాము. దీంట్లో భాగంగా మొత్తం ఈసారి కొత్తగా ఓటు వేసే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న ఓటర్లు వచ్చేసి మనకు నలభై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మంది ఉన్నారు. మరి దీంట్లో పీడబ్ల్యూడీస్, పీపుల్ విత్ డిజబిలిటీస్ వచ్చేసి పద్దెనిమిది వేల ఎనభై రెండు మంది ఉన్నారు. అలాగనే senior citizens eighty five plus ఉన్నవారు నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు మంది మన జిల్లాలో ఉన్నారు. మొత్తం కూడా పదిహేను వందల తొంభై నాలుగు పోలింగ్ స్టేషన్స్లో మన జిల్లాలో పోలింగ్ అన్నది మే థర్టీన్త్ నాడు మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ పోలింగ్ స్టేషన్స్లో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా మనము ఏర్పాటు చేసుకున్నాము. మొత్తం కూడా ఒక ఎనిమిది వేల మంది సిబ్బందితో మనము ఈ ఎన్నికలు చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాము. సో ఓటర్లందరితో కూడా కోరేది ఏమంటే, తప్పకుండా ఈ పవిత్రమైన ఎన్నికల పండుగలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలి. మే థర్టీన్త్ నాడు పోలింగ్ నాడు మీ అందరూ కూడా మీ పోలింగ్ స్టేషన్ విజిట్ చేసి తప్పకుండా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ముఖ్యంగా మహిళలు, దివ్యాంగులు, వృద్ధులు, ట్రాన్స్జెండర్లు మీ అందరూ కూడా తమరి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతున్నాను. అర్బన్ ఏరియాస్లో ఉన్న ఓటర్స్ మీకు ఆ రోజు పెయిడ్ హాలిడే అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీ అందరూ పోలింగ్ స్టేషన్ తెలుసుకొని వచ్చి తమరి ఓటు హక్కు వినియోగించుకోవాలి. అందరు ఓటర్లకు కూడా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ అన్నది ఐదు రోజులు ముందు మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మా బిఎల్ఓస్ మీ ఇంటికి వచ్చి ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ అన్నది ప్రతి ఓటర్కి కూడా అందజేయడం జరుగుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ స్లిప్లో మీ పోలింగ్ స్టేషన్ పేరు, చిరునామా అండ్ బిఎల్ఓ డీటెయిల్స్ దాని మీద ఉంటాయి. కాబట్టి అవి తెలుసుకొని మీ అందరూ కూడా మే థర్టీన్త్ నాడు పోలింగ్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
అండ్ మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఐడెంటిటీ డాక్యుమెంట్ ఒకటి తీసుకుని రావాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్ అయినా, డ్రైవింగ్ లైసెన్స్ అయినా, పాన్ కార్డ్ అయినా, ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డ్ అయినా, ఇటువంటి కొన్ని ఎలక్షన్ కమిషన్ చెప్పిన ఐడి కార్డ్స్ మీరు ఏదో ఒకటి తప్పకుండా మీ ఐడెంటిటీ ప్రూవ్ చేయడానికి తీసుకొని వచ్చి పోలింగ్ స్టేషన్లో ఉన్న పోలింగ్ ఆఫీసర్కి మీరు అందజేసి ఐడెంటిఫికేషన్ వెరిఫై చేసుకొని మీ ఓట్ అన్నది మీరు నమోదు చేసుకోవచ్చు. సో యాక్సెసిబుల్ ఎలక్షన్స్ కింద హోమ్ ఓటింగ్ అన్న ఒక కొత్త కార్యక్రమం కూడా మనం లాస్ట్ టైం చూసాము అసెంబ్లీ ఎలక్షన్స్లో. ఈసారి కూడా హోమ్ ఓటింగ్ అన్నది మనము చేస్తాము. హోమ్ ఓటింగ్ కింద పీడబ్ల్యూడీస్, ఎయిటీ ఫైవ్ ప్లస్ ఎనభై ఐదు సంవత్సరాలు నిండిన వృద్ధులు, వీళ్ళందరికీ కూడా మనం సపరేట్ పోలింగ్ టీమ్స్ వేసి వారి ఇంటి వద్దనే వారి ఓటు హక్కు వినియోగించుకునే విధంగా మనము ఒక కార్యాచరణ చేపడతాము. సో దీంట్లో భాగంగా form twelve D.
Notification release చేసిన టైం నుండి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఎన్ఫోర్స్ అయింది. సో దానిలో భాగంగా పోలీస్ సైడ్ నుండి ఆల్ ట్రబుల్ మాంగర్స్ని, ఇంతకుముందు కేసెస్ ఉన్న వాళ్ళందరినీ కూడా రిగార్డింగ్ ఎలక్షన్స్ గురించి, క్యాష్ గురించి ఉన్న వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు illegal cash transactions, cash transportation and liquor transportation ఏదున్నా కూడా వాటన్నిటిని అరికట్టడానికి ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు విత్ కర్ణాటక మొత్తం తొమ్మిది ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. సో దానిలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అన్ని శాఖల వాళ్ళు ఉంటారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, అలాగే ఎక్సైజ్, పోలీస్, అన్ని శాఖల వాళ్ళు కూడా అందులో ఉంటారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇవన్నీ కూడా వర్క్ అవుతుంది. దాంతోపాటు ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో వీటన్నిటిలో నిరంతరాయంగా ఈ క్యాష్ ఫ్లోస్, అలాగే ఫ్రీబీస్ ఏమైనా ఉన్నా కూడా, ప్రీషియస్ మెటల్స్ ఏమున్నా కూడా సీజ్ చేసి డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ రెండు దాదాపుగా రెండు నెలల వరకు కోడ్ ఉంటుంది, రెండున్నర నెలల వరకు. సో ప్రజలందరూ కూడా ఏమైనా క్యాష్ డ్రా తీసుకెళ్ళేటప్పుడు ప్రాపర్ రిసిప్ట్ తీసుకెళ్ళాలి. మోర్ దాన్ ఫిఫ్టీ థౌసండ్ ఎవరు తీసుకెళ్ళినా కూడా. సో ఒకవేళ ఎక్కడైనా లీగల్గా ట్రాన్సాక్షన్స్ తీసుకున్నా కూడా డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ ఉంటుంది, దాని దగ్గరికి వచ్చి దాన్ని ప్రాపర్ రిసిప్ట్ చూపించి మీరు రిలీజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, డిఈఓ ఆదేశాల మేరకు ఎఫ్ఎస్టీస్, ఎస్ఎస్టీస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు మన one nine five zero dial hundred కానీ ఇంకా ఏ రకమైన మాధ్యమంతో కంప్లైంట్స్ వచ్చినా కూడా ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ, లోకల్ పోలీస్ కానీ, రెవెన్యూ టీమ్స్ కానీ తిరుగుతాయి. సో దాంతోపాటు ఈ ఆర్మ్స్ లైసెన్స్ అన్నీ కూడా సరెండర్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే సివిజిల్ యాప్ నుండి కూడా ఎలాంటి కంప్లైంట్ వచ్చినా కూడా మా పోలీస్ సైడ్ నుండి రెవెన్యూ ఆఫీసర్స్కి ఒక నోడల్ ఆఫీసర్స్ని అటాచ్ చేయడం జరిగింది. సో ఈ రకంగా next two and half months జిల్లాలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ చేయడానికి పోలీస్ సైడ్ నుండి డిస్ట్రిక్ట్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి సంపూర్ణ సహకారం అందించడం జరుగుతుంది. Thank you.